అందరికీ నమస్తే. ఇవాళ అయితే మా బర్రె ఈనింది, ఆడదుడ్డ పుట్టింది. బర్రె ఈనిన తర్వాత ఏం చేయాలనేది మనం ఈ వీడియోలో అయితే చూద్దాము. ఇదైతే ఆడదుడ్డ పుట్టింది. అలా మాకు చాలా సంతోషంగా ఉంది. ఒక పండుగ వాతావరణం లెక్క అనిపిస్తుంది. ఇట్లా బర్రె ఈనినప్పుడు, బోర్ వేసినప్పుడు, కొత్తగా మన పంట చేతికొచ్చినప్పుడు ఇట్లాంటివన్నీ రైతులకైతే ఒక పండగలాగా అనిపిస్తుంది. ముఖ్యంగా ఈయన్నే ఉంటాం కదా మనం పొద్దుగాల లేస్తే, అది మనం ఒక ఫ్యామిలీ లెక్కనే అనిపిస్తుంది అనమాట. అది ఆ ఫీలింగ్ ఒక ఎమోషన్ అనమాట అది మొత్తము. అయితే మనము ఇట్లా బర్రె ఈనిన తర్వాత బర్రెకి మొత్తం బాడీ పెయిన్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి మంచిగా వాటర్ అనేది గరం గరం కాగబెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ ఆకు, యాపాకు వేసుకొని దానికి మంచిగా బర్రెని కడిగేసి ఎల్లిపాయతో మొత్తం రుద్దాలి. అట్లా వేస్తే ఏమవుతుందంటే బాడీ పైన ఏమన్నా పెయిన్స్ ఉన్నా కానీ, బాడీ పైన ఏమన్నా క్రిములు ఉన్నా కానీ అన్నీ పోతాయి. బర్రె గిట్ల కొంచెం పెయిన్స్ తగ్గి హుషారుగా ఉంటుంది. మళ్ళా బర్రె దూడ పుట్టిన వెంటనే ముర్రుపాలు ఏవైతే ఉన్నాయో అవి అయితే అన్నీ దుడ్డకి ఈకిపిచ్చి మిగతా అయితే అన్నీ విండేసుకోవాలి. ఇట్లా వేయడం వల్ల మాయి అనేది తొందరగా పడుతుంది, లేకపోతే కొంచెం లేట్ అయ్యే అవకాశాలు ఉంటుంది. ఆ పడ్డ మాయిని తీసుకొని పోయి ఎక్కడన్నా పొక్క తీసి ఆ పొక్కలను పెట్టుకోవాలి. వాటర్ కాగబెడుతున్నా, ఆ పొగ మొత్తం మనకైతే ఇక్కడ వస్తుంది. ఈ మాకేందంటే దుడ్డ పుట్టంగానే పొద్దున వచ్చే వరకు దుడ్డ పుట్టేసింది, ఆ పాలు గిట్లా ఈకింది, మళ్ళీ ఈక్తనే ఉంది, పాలు పిండాల్సిన అవకాశం లేదు. మా సైడ్ ఏంటంటే ఫస్ట్ పాలు పిండి మొత్తం పొగ వస్తుంది, మొత్తం పాలు పిండి తీసుకొని పోయి దుడ్డకి ఈకిపించిన తర్వాత ఆ పుట్టలో పోస్తాం అనమాట. అట్లా వేస్తే ఏంటంటే ఫస్ట్ నాగదేవతకి ఇట్లా పోస్తున్నాం, ఆ బర్రె మంచిగా ఉంటుంది, చాలా రోజులు మంచిగా పాలు ఇస్తుంది అన్నట్టుగా మేము అట్లా నమ్ముతాం అనమాట. నెక్స్ట్ ప్రాసెస్ ఏందనేది చూద్దాము. ముర్రుపాలు విందాము, పుట్టలో పోద్దాము. బాగా వేడిగా కాగబెట్టిన వాటర్ని అందులో ఆయిలాకు యాపాకు వేసి కాగబెట్టిన మంచిగా, దాంతో మంచిగా బర్రెని అయితే కడుగుదాము. బర్రెని మంచిగా చేద్దాం. Let's go. 1 litre వరకు అయితే పాలు ఇచ్చింది. లీటర్ కన్నా కొన్ని తక్కువనే ఉంటాయి. మనం ఇట్లా మనం పుట్టక ముందే తల్లిపాలు రెడీగా ఉంటాయి ఈ సృష్టిలో, దుడ్డలకైనా మనుషులకైనా కానీ అంత గొప్పది సృష్టి. మనం బతకడం కోసం అయితే ఏం ప్రాబ్లం ఉండదు. ఇక్కడ పుట్టు ఉంది, మనం పుట్టలు అయితే పాలు పోద్దాం.
ఏ, ఏ, ఏ. ఏ. బర్రెకైతే ఇట్లా కడిగితే హాయి అన్నట్టు ఉంటుంది. బాడీ పెయిన్స్ ఉంటాయి అన్నమాట 1-2 డేస్. ఇట్లా కడగడం ద్వారా కొంచెం తగ్గుతాయి. నీట్గా కడుక్కోవాలి. నేను పోయి పోయి ఇవాళనే కొత్త డ్రెస్ వేసుకొచ్చుకున్నా, ఇవాళనే బర్రె ఈనింది.